కలు తీర్చేటి కూడి ముక్కుల స్వామి ధర్మ కుండంలోన స్నానాలు చేందం రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం వేద వేదాంగాలు కేవల రవింద నమశివాభ్యం శంకర పార్వతీభ్యా వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా మనకి పదహారవ తారీఖు నుంచి ఇరవైవ తారీఖు వరకు శివ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతాయి సాధారణంగా ఏ క్షేత్రంలోనైనా కూడా మహాశివరాత్రులను కళ్యాణం చేస్తారు కానీ ఇక్కడ శివ మహాపురాణం నర్మద దహనంతో ఇక్కడ ఉత్సవాలన్నీ కూడా ఆరంభమవుతాయి అయితే ఈ మన్మద దహనం అనేది కామదహనం అంటారు అది రేపటి రోజు అంటే మనకి పన్నెండవ తారీఖు నాడు మన్మద దహనం చేసిన తర్వాత ఈ పన్నెండు పదమూడు పద్నాలుగు మూడు రోజుల పాటు స్వామివారికి త్రిరాత్రోత్సవాలతో భాగంగా స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో స్వామివారులను హరిహరను ఇద్దరి కూడా లోత్సవ పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది రేపు ఎల్లుండి ఆ వెల్లుండి పదిహేనవ తారీఖు నుంచి ఇరవయ తారీఖు వరకు ఐదు రోజుల పాటు స్వామివారికి శివ కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి ఆ శివ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మనకి పదహారవ తారీఖు మొట్టమొదటి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో శివ భగవత్ పుణ్యాహవాచనము రక్షాసూత్ర బంధనము దీక్షా స్వీకరణ అలాగే యాగశాల ప్రవేశము పరివార దేవతలు అనుబంధ దేవాలయంలో అభిషేకములు మరియు అర్చనలు మొదలైనటువంటి కార్యక్రమాలు లింగ లింగపురాణము పారాయణము ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మొదటి రోజున జరుగుతాయి తెల్లవారి మనకు స్వామివారి యాగశాల హోమ అనంతరము ధ్వజ చూర్ణికండ ధ్వజ కళ్యాణోత్సవం చేసి ఆ తర్వాత ఎదురుకోల కార్యక్రమము పదిహేడవ తారీఖున స్వామివారి శివ కళ్యాణ మహోత్సవము ప్రత్యేకంగా విశేషంగా జరుగుతుంది అలాగే పద్దెనిమిదవ తారీఖు నాడు స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో ఉదయము స్వామివారి పర పరివార దేవతలు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేకం ప్రతినిత్యం ఈ ఐదు రోజుల పాటు కూడా స్వామివారికి విశేష అభిషేకం జరుగుతుంది దానిలో భాగంగా పద్దెనిమిదవ తారీఖు నాడు స్వామివారికి కళ్యాణ మండపంలో సరస్య కార్యక్రమం ఉంటుంది పద్ద పంతొమ్మిదవ తారీఖు నాడు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది హరిహర ఇరువులు కూడా ఇది హరిహర క్షేత్రం కాబట్టి ఆ రథాంగ బలి ఆ రథాంగ హోమం నిర్వహించి పూర్ణాహుతి అనంతరము చివరి రోజైనటువంటి ఇరవైవ తారీఖు నాడు స్వామివారి యొక్క ఆలయంలో ఉదయము హోమ అనంతరము పూర్ణాహుతి కార్యక్రమము అలాగే సాయంకాలం వేళ ఏకాదశ ఆవరణములు ఏకాంత సేవతో అట్టి కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుంది కాబట్టి విశేషంగా జరిగేటువంటి ఈ ముందు మూడు రోజులు ఉత్సవాలు క్రీడాక్రోత్సవాలు పదహారవ తారీఖు నుండి ఐదు రోజుల పాటు శివ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఈ యొక్క ఆలయంలో ఆనవాయితీగా జరుగుతుంది కాబట్టి ఈ కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో ఎవరైతే సేవిస్తారో వారందరికీ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కృభా కటాక్ష లభిస్తుంది మనకి దేవాలయ స్వామివారి కళ్యాణ ఉత్సవాన్ని నిర్వహించే విషయంలో పదహారు తారీఖు నుంచి ఇరవైవ తారీఖు వరకు స్వామివారికి అంతర్మ ఆలయంలో అభిషేకములు అన్నభూజలు పోలైనటువంటి ఆర్జిత సేవలు కూడా ఉత్సవాలు కూడా నిలిపివేయడం జరుగుతుంది